Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే, నాకు చాలామంది అడిగారనమాట, తెలంగాణలో మన గ్రామాలలో ఇంటి పన్ను కడుతున్నాం కదా, అసలు వాళ్ళు ఎంత పే చేస్తున్నారు, ఎంతకు సంబంధించిన దానికి సంబంధించిన మన ఇంటి పన్ను వివరాలు యొక్క ఆన్లైన్లో తెలుసుకోవచ్చా, అసలు మనం ఇంటి పన్ను యొక్క రసీదును ఏ విధంగా ఆన్లైన్లో పోగొట్టుకుంటే మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనం ఆన్లైన్లో మన గ్రామంలో ఉన్న ఇంటి పన్ను వివరాలు తెలుసుకొని మనం ఆన్లైన్లో పే చేసుకోవచ్చని చాలామంది అడిగారు అనమాట. దానికి సంబంధించి మనం ఇంటి గ్రామానికి సంబంధించిన ఇంటి పన్ను వివరాలు ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీకు కావాలంటే ఇక్కడి నుంచి ఆన్లైన్లోనే డైరెక్ట్ పే చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఫస్ట్ మీరు ఇంటి పన్ను వివరాలు తెలుసుకోవడానికి ముందుగా మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ మీ యొక్క అసైన్మెంట్ నంబర్, అంటే మీకు ఒక నంబర్ అంటే మీ గ్రామంలో మీ ఇంటికి ఒక నంబర్ ఇస్తారు. ఆ నంబర్ కాకుండా మీ యొక్క సీరియల్ నెంబర్ అనేది తెలుసుకోవాలన్నమాట. లేకపోతే మీ యొక్క సర్నేమ్తో కూడా తెలుసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా తెలుసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డైరెక్ట్ పేజ్లోకి ఇచ్చేసేయండి. అక్కడైతే మీకు క్లారిటీగా అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. నేను అది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనేది మనకు రావటం అనేది జరిగిందనమాట. ఇక్కడ ఈ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి అనమాట. మీకు తెలంగాణలో ఉన్న డిస్టిక్లు మొత్తం రావటం అనేది జరుగుతుంది. నేను మా యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మీ యొక్క మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ యొక్క పంచాయతీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నేను మా యొక్క మండల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మా యొక్క విలేజ్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ విధంగా సెర్చ్ చేస్తారని అడగటం అనేది జరుగుతుంది. సర్నేమ్, ఓనర్ నేమ్ అని ఇక్కడ నేను పెట్టాను కదా. అదేవిధంగా అసైన్మెంట్ నెంబర్ ఉంటే మీకు దాంతో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఇక అసైన్మెంట్ నెంబర్ ఉంటే దాంతో సెర్చ్ చేసుకోవచ్చు. అది నాకు తెలియదు కాబట్టి ఓనర్ నేమ్ అని పెట్టాను ఇక్కడ. తర్వాత మీ యొక్క సర్నేమ్ ఎంటర్ చేసుకోండి అనమాట. నేను ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తాను మీకు. డైరెక్ట్ గో పైన క్లిక్ చేస్తాను. ఇలా చూడండి, మనకు డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరిగింది. మన సర్నేమ్తో సెర్చ్ చేస్తాం కాబట్టి ఆ ఊర్లో ఆ సర్నేమ్తో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పేర్లు ఇక్కడ రావటం అనేది జరిగింది మనకి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వచ్చాయి కదా. మనం ఇక్కడ చూడండి, మనం ఒకటి ఎవరిదైతే కావాలనుకుంటున్నామో అతని యొక్క నంబర్ అనేది అసైన్మెంట్ నెంబర్ మనకి ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంటి నెంబరు ఎంత ఉంది అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. మనం దీని మీద అయినా క్లిక్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, అసైన్మెంట్ నెంబరు, తర్వాత ఓనర్ ఎవరు, తర్వాత హౌస్ నెంబరు, తర్వాత ఫాదర్ నేమ్, తర్వాత బిల్డింగ్ ఎక్కడ ఉంది, రెసిడెన్షియలా. ఇక్కడ చూడండి, స్టేట్ ఆఫ్ కరెంట్ పెయిడ్. ఇక్కడ చూడండి, ఏదైనా కోర్టు కేసు ఉందా అని అడగటం అనేది చూడండి. కోర్టు కేసు ఉంటే ఉందని చూపిస్తుంది, లేదనమాట. ఇక్కడ చూడండి, ఎంత బిల్ అనేది ఎప్పుడు కట్టారో మీకు ఇక్కడ పూర్తిగా పీరియడ్ ఎక్కడి నుంచి ఎంతవరకు ఎంత ట్యాక్స్ అనేది మనకు రావటం జరిగిందో, ఇది ఎంత ఇక్కడ ఆల్రెడీ పే చేశారు కాబట్టి ఇక్కడ చూడండి, డౌన్లోడ్ పేమెంట్ స్లిప్ అని కనబడుతుంది. దీని మీద క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీకు అనేది ట్రాన్సాక్షన్ ఐడి ఇక్కడ మీకు ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది అనమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది మీ గ్రామంలో ఇంటి పన్ను వివరాలు ఆన్లైన్లో తెలుసుకొని మీ యొక్క డౌన్లోడ్ చేసుకున్న రిసిప్ట్ అనేది పెట్టుకోండి. అదేవిధంగా అలానే అనేది మీకు పేమెంట్ పే చేసుకోవచ్చు అనమాట. మీ గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా మీరు ఈ యొక్క ఇంటి పన్నును కట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.